హలో అండి, నమస్తే. అంత మంచిదేనా? ఈరోజైతే నేను మా ఇంటికి మా వారి ఫ్రెండ్స్ వస్తున్నారని గారెలు, స్వీట్, బగారా, చికెన్ అన్నీ చేయాలి, పప్పు, పచ్చి పులుసు. ఇంకా నేను అనుకున్నా ఇవన్నీ చేస్తున్నా కదా, మంచిగా షూట్ చేస్తే బాగుంటుందని. కానీ షూట్ కాదు కదా, అన్ని వంటలు చేసేటప్పుడు ఎలా అవుతుంది షూట్. కాకపోతే ఒక్క రెసిపీ అయితే చేసిన, అది బగారా రైస్ ఒక్కటి చేశాను. చూడండి, బగారా రైస్కి చికెన్కి ఇక్కడ అన్ని మసాలాలు రెడీ చేసి పెట్టుకున్న. చికెన్కి ఉప్పు, కారం, మసాలా అన్నీ కలిపి పెట్టాను. ఇక్కడ పెసరపప్పు తీసుకున్న, పొట్టు పెసరపప్పు బాగుంటుంది కదా అని అది నానబెట్టిన. ఇంకా ఇక్కడైతే చికెన్ కర్రీ రెడీ అవుతుంది. ఇంకా బగారాకైతే కొంచెం ఆయిల్, నెయ్యి తీసుకొని చూడండి, ఇక్కడ హోల్ గరం మసాలా, కొంచెం కాజు కూడా చూడండి, అన్ని రకాలు పోపులో వేసుకున్నాను. చాలా బాగుంటుందండి. ఇంకా నేను అన్ని వెరైటీస్ ఉన్నాయి కదా, నేను ఇలా వెజిటేబుల్స్ వేయలేదు, కొంచెం క్యారెట్ వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి వేసి, తగినంత ఉల్లిపాయలు వేసి, కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు ఉంచేసి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త ఫ్రై అయినాక తర్వాత ఇంకా బిర్యానీలో మెయిన్ కదా పుదీనా, మంచి ఫ్లేవర్ ఉంటుంది. పుదీనా వేసిన, పుదీనా ఫ్రై అయిన తర్వాత ఇంకా రైస్, నానబెట్టిన రైస్ వేసుకున్నా. 1 కేజీ రైస్ వండుతున్నా నేను. ఇంకా నానబెట్టిన రైస్ వేసినప్పుడు మనం కేజీ వండుతున్నాం కదా, మంచిగా పొడి పొడిలాడుతూ రావాలంటే మాత్రం తప్పకుండా అటు ఒక పొయ్యి మీద వేడి నీళ్ళు పెట్టుకోవాలి. వేడి నీళ్ళు పోస్తే చాలా మంచిగా వస్తుంది రైస్. అది కూడా నేను రైస్ కుక్కర్లో పెట్టాను చూడండి. ఇంకా అన్నీ వంట పనులు ఉన్నాయి కదా, రైస్ కుక్కర్లో పెడితే ఇంకా మనం చూడనక్కర్లేదుగా, అందుకని నేను రైస్ కుక్కర్లకు మార్చి అన్నం అయితే వండి పెట్టిన బగారన్నం. ఇటైతే ఇక్కడ చికెన్ రెడీ అయిపోయింది. తర్వాత ఇంకా గారెలకి కొంచెం పొట్టు తీయాలి కదా, బాగా పొట్టున్న టేస్ట్ అనిపించదు, ఇంకా నల్ల పెసర్లదనేసి ఇంకా పొట్టు తీసి గాలించి అందులో గారెలు దాంట్లో అన్ని మసాలాలు వేసి ఇంకా గారెలు కూడా చేశాను. ఎందుకంటే గెస్ట్లు వచ్చినప్పుడు వాళ్ళతో మాట్లాడాలి, అది అన్నీ కష్ట సుఖాలు పంచుకోవాలి, ఇంకా హ్యాపీగా వాళ్ళని మనం రిసీవ్ చేసుకొని అన్నీ చూసుకోవాలి కదా. అందుకే ఇంకా ఆ టైంలో బిజీ బిజీగా ఉంటుందని నేనైతే అన్నీ షూట్ చేయలేదు. షూట్ చేయాలనిపిస్తుంది, అయ్యో ఇంత మంచి కంటెంట్ కదా అని. ఇంకా అన్నీ వండినాం కానీ పప్పు పచ్చి పులుసు లేకపోతే ఎంత నాన్ వెజ్ ప్రియులైనా కానీ పప్పు పచ్చి పులుసు ఉంటేనే మజా. ఎంత తిన్నా కానీ లాస్ట్కు పప్పు కొంచెం పచ్చి పులుసు వేసి తింటేనే కదా తృప్తి అవుతుంది అందరికీ. ఇంకా లాస్ట్కి ఈజీగా టేస్టీగా ఉండే స్వీట్ అయితే నేను ఫ్రూట్ సలాడ్.